హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నది చిన్న చిన్న మొక్కలు ఎక్కడో కాదండి, అమెరికాలో మా పాప వాళ్ళ ఇంటి వెనక బ్యాక్ యార్డ్లోనండి. ఇవి పాలకూర, కొత్తిమీర అండి. ట్రైల్ వేసాము, చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ దీంట్లో బీన్స్ వచ్చాయి. అక్కడ దూరంగా కనిపిస్తున్న పాదులో టమాటో, ఆల్పినోస్, క్యాప్సికము ఇవన్నీ పెట్టాము. అవి తర్వాత బాగా కాయలు వచ్చేసాయండి. పెట్టింది అప్పుడే పెట్టాము.
ఇక్కడ అనాలా నేను అంటా అంటా.
ఇది ఫ్రంట్ సైడ్ గార్డెను చూడండి, గులాబీలు అన్నీ ఎంత బాగా వచ్చాయో. అక్కడంతా స్ప్రింక్లర్స్ అవన్నీ వాటర్ చూడండి ఎలా వచ్చేసినాయో. చూడండి, ఎక్కడ చూసినా చాలా ప్రశాంతంగా ఉంది. అంత గ్రీనరీగా చాలా నీట్గా ఉందండి. అక్కడ ఎక్కడ కూడా ఇంత చెత్త కానీ ఏది కనిపించదు. చాలా నీట్గా ఉంటుంది అంతా. ఇది పెద్ద నైబర్హుడ్ అండి. ఇక్కడ అంత పెద్ద పెద్ద ఇంట్లో కూడా ఒకరో ఇద్దరో ఉంటారండి. ఎవరు బయట కనిపించరు దాదాపు. ఎప్పుడో ఒకసారి వస్తారు అలా బయటకి కారుల్లో. కానీ చూడండి ఎంత గ్రీన్గా ఈ ఈ కనిపించే గార్డెన్ అంతా మా పాప వాళ్ళదేనండి. ఈ రోజెస్ ఇవన్నీ చూడండి ఎలా పూసినాయో. ఈ కనిపించేది ఇది ఒక టైపు గులాబీ అండి, చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా నీట్నెస్సేనండి. ఎక్కడ చూసినా కానీ, మన అడవిలో ట్రావెల్ చేస్తున్నా కానీ అక్కడ కూడా ఎంతో నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూసేది మా పాప వాళ్ళ హౌస్. తను న్యూయార్క్లో ఉంటుంది. నేను ఒకసారి వెళ్ళినప్పుడు సరదాగా ఈ వీడియోస్ అన్నీ తీసుకున్నానండి. మీకు మీకు చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. ఇవి రోజెస్ చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చాయో. ఆ ఫ్లవర్ వెయిట్కి చెట్టు కూడా వంగిపోయింది. ఎన్నో వచ్చాయి అవన్నీ, చాలా బాగున్నాయి. అసలు కొయ్యాలనిపించదండి నాకు. చెట్టును అలాగే చూసుకుంటూ ఉంటాను. చాలా బాగున్నాయి అన్నమాట అన్నీ. అవిగోండి ఇక్కడ ఎల్లో అన్నీ బంచెస్ బంచెస్ వచ్చాయండి. సూపర్గా ఉన్నాయన్నమాట. ఆ వెనక కనిపిస్తున్న మనీ ప్లాంట్ చూడండి, చాలా వెరైటీగా ఉంది. ఎన్ని బంచెస్ చూడండి అసలు ఒక చెట్టుకి. స్నో టైంలో మొత్తం ఎండిపోతుందండి. మళ్ళీ సీజన్ రాగానే ఎగురు వచ్చేసి అలా ఫ్లవర్స్ వస్తాయండి మొత్తం నిండా. అక్కడ అమెరికాలో జూన్ జూలైని బ్యూటిఫుల్ మంత్స్ అంటారంటండి. ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు ఇలాగే గులాబీలు రకరకాల ఫ్లవర్స్తో ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుంటుంది. మనం చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. ప్రశాంతంగా ఉంటుంది అక్కడ. మనం కనిపించినప్పుడు ఎంతో ఆప్యాయంగా విష్ చేస్తారండి అక్కడ అమెరికన్స్. నాకు చాలా బాగా నచ్చింది వాళ్ళ కల్చరు. ఇగోండి ఇది ఎల్లో గులాబీ.
ఇవన్నీ కూడా చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ మీకు ఫాల్ సీజన్ వస్తుందండి. ఈ చెట్లన్నీ ఈ ఈ వెదర్ అంతా చాలా ఇదిగా కనిపిస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇదన్నీ కలర్ కలర్ఫుల్ చెట్లు కనిపిస్తాయి మీకు. ఆ వీడియో కూడా మీకు పెడతానండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.
నేను వీడియో స్టార్ట్ చేసా.